SREENEWS మీ NEWS.
నమస్తే, welcome to SREE NEWS. This is Sunitha.
మహబూబాబాద్ జిల్లా బయ్యారం మండలం నామాలపాడులో సమ్మక్క పగిడిద్దరాజుల కళ్యాణ మహోత్సవానికి అన్ని ఏర్పాట్లను పూర్తి చేశారు. ఆదివాసీ గిరిజన సాంప్రదాయాల నడుమ అత్యంత వైభవంగా జరిగే నంది మేడారం నామాలపాడు శ్రీ సమ్మక్క సారలమ్మ జాతర ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి ముప్పై వరకు మూడు రోజుల పాటు కనుల పండువగా జరగనుంది. ఈ జాతరలో ఈ నెల ఇరవై తొమ్మిదో తేదీన అర్ధరాత్రి జరిగే అత్యంత ప్రధాన ఘట్టం ఎక్కడా లేని విధంగా ఇక్కడ మాత్రమే జరిగే సమ్మక్క పగిడిద్దరాజుల కళ్యాణ మహోత్సవం. ఈ అపురూప ఘట్టాన్ని వీక్షించేందుకు తెలుగు రాష్ట్రాల నలుమూలల నుండి లక్షలాది మంది భక్తులు తరలివస్తారు. మేడారం తరహాలోనే భక్తి శ్రద్ధలతో జరిగే ఈ జాతరకు వచ్చే భక్తుల కోసం గ్రామ పంచాయతీ, జాతర కమిటీ అన్ని ఏర్పాట్లు పూర్తి చేసింది. గిరిజన సంస్కృతికి అద్దం పట్టేలా ప్రకృతి ఒడిలో జరిగే ఈ ఆధ్యాత్మిక ఉత్సవంలో పాల్గొని వనదేవతల ఆశీస్సులు పొందాల్సిందిగా జాతర కమిటీ చైర్మన్ సర్వేష్ భక్తులకు విజ్ఞప్తి చేస్తున్నారు.
ఈ సమ్మక్క సారలమ్మ జాతర నందిమేడారం నామాలపాడు జాతర వచ్చేసి ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తారీఖుల్లో ఘనంగా జరుగుతుంది. జనం కూడా అధిక సంఖ్యలో వస్తారు. ఇరవై ఎనిమిదో తారీఖు వచ్చేసి జాతర ప్రారంభం అవుతుంది. ఇరవై ఎనిమిది మార్నింగ్ వచ్చేసి ఫస్ట్ యాగశాల యాగం స్టార్ట్ చేసినాక జాతర ప్రారంభిస్తాం. ఆ తర్వాత సమ్మక్క తల్లి చిన్న పిల్ల రూపంలో ఏ విధంగా అయితే దొరికిందో ఆ వేషధారణలో సమ్మక్క తల్లి చిన్నప్పుడు ఇంతకుముందు వెనకట ఫస్ట్ ఏ విధంగా దొరికిందో ఆ విధంగా ఆ రూపంలో తీసుకురావడం జరుగుతుంది. తర్వాత వచ్చేసి జంపన్నాగులో స్నానాలు పూజలు ఉంటాయి. అదే రోజు సమ్మక్క సారలమ్మ తల్లి వచ్చేసి కోయగూడెం గ్రామం నుండి గద్దెకు వస్తున్నది ఇరవై ఎనిమిదో ఇరవై ఎనిమిదో తారీఖు. ఇరవై తొమ్మిది వచ్చేసి సమ్మక్క తల్లి వనప్రవేశం నుండి గద్దెకు రావడం జరుగుతుంది. అదే రోజు సెల్ఫీ ఆహారం తీసుకొని చిలకలు గట్టుకు పోయి ఆ రోజు ఏడు ఎనిమిది ఆ టైంలో సమ్మక్క తల్లి గద్దెకు వస్తుంది. అదే రోజు నైటు పది పదకొండు ఆ టైంలో సమ్మక్క తల్లికును పగిడిద్దరాజుకు కళ్యాణం ఘనంగా చేయడం జరుగుతుంది. ఇరవై తొమ్మిదో తారీఖు వచ్చేసి భక్తులు వచ్చేసి వాళ్ళ కోరికలు కోరిన వాళ్ళు, తీరిన వాళ్ళు నిలువెత్తు బంగారం కానీ తల నీలాలు కానీ ఇంకా వాళ్ళ మొక్కులు లాస్ట్ రోజు ఇరవై తొమ్మిది తారీఖు చెల్లించుకోవడం జరుగుతుంది. దీనికి గాను జాతరకు గాను అన్ని విధాలుగా అందరు అన్ని విధాలు సహకరిస్తారు. అందరి సహకారంతో జాతర ఘనంగా నిర్వహించడం జరుగుతుంది.
ఇక్కడికి వచ్చేసి కోరిన మొక్కులు ఖచ్చితంగా ఇది ఈ తల్లి తీరుస్తుందనేసి మేము తెలుపుకుంటూ ఈ జాతరను మా గ్రామం తరపున అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించి విజయవంతం చేస్తామని తెలుపు.
ఆ వనదేవతల నామస్మరణతో నామాలపాడు భక్తి పారవశ్యంలో మునిగిపోనుంది.
Sri news, Sri news, Sri news, me news.